పెట్టారు వాళ్ళు ఎప్పుడు రిపోర్ట్లు ఇస్తారు ఆరోపణ కాదు కాఫర్ డ్యామ్ ని ఫిల్అప్ చేయడం కోసం క్లియర్ గా కట్టి ఆ వన్ మంత్ లో ఈ ఏజెన్సీలు మార్చకపోతే ఎటువంటివి రావడం రావడం సెల్ డే ఏజెన్సీలు మార్చేశారు ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ లెటర్ రాస్తూ పీపీఏ గానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్చొద్దండి మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు అకౌంటబిలిటీ సర్వీస్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ బాధ్యత ఇంజనీర్ల బాధ్యత మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు కొత్త కాంట్రాక్టర్ వస్తాడు మధ్యలో ఎవరు పెరిగితే ఎవరైంది చెప్పలేదు మీరు స్టడీ చేసుకోవాలి చాలా స్పష్టంగా చెప్పారు వెయిట్ చేయండి డయాఫామ్ వాళ్ళకి ఇప్పుడు నిపుణులు అంతకుముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డ్యామేజ్ అయింది దానికి ప్రత్యామ్నాయం అన్నారు కదా మీరు అన్నారు కానీ దాన్ని కూడా ఆపన్నారని చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు ఆపమని కాదు డయాఫామ్ వాళ్ళు నాలుగు రెక్కలు డామేజ్ అయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ నాలుగు రెక్కలు డ్యామేజ్ అయింది దానికి కావాలని బ్యాండేజ్ అయ్యింది అంటే రింగ్ బండ్ మరిగా ఒక రింగ్ బండ్ వేసి ఇంకో డయాఫార్మో దానికే కవర్ చేయడం అది కవర్ చేసి మిగిలిన డ్యామేజ్ కాదు అని చెప్పలేదు దానికి నాలుగు వందల యాభై ఏడు కోట్లు నలభై ఏడు కోట్లు మొత్తం వేయాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు దానికి రెండు రెండు సీజన్లు మినిమం దానికంటే ముందు ఇది కావాలి కాఫర్ డ్యామ్ లో నీళ్లు లీక్ కాకూడదు మొత్తం కలిసి తీయట్లేని ఫోర్ సీజన్స్ ఎంటైర్ అప్పర్ కాపర్ డ్యామ్ ఎంటైర్ లీకేజ్ మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు ఎందుకని చెప్పారు ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాపర్ డ్యామ్ ఉంది పైన కాపర్ డ్యామ్ ఉంది నీళ్లు పోలేవు సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు కొట్టేసింది పైట్లేపేసింది మొత్తం కొట్టుకోబోయింది కొట్టుకోబోయిన తర్వాత

ఏమీ తెలియకపోయినా ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం ఒక పద్ధతి అయిన రాజకీయాలు చేయడం అందుకే చెప్పాను రాజకీయాల్లో ఉండదగ్గన వ్యక్తి కాదు ఏలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అలాంటి వ్యక్తి కేస్టీది ఏజెన్సీ కథ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది ఈ రెండు రోజులు మీరు ఆలోచించాల్సింది తర్వాత ఏజెన్సీ కదా నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా ఏజెన్సీ మార్చేస్తా మార్చేస్తా అంత అధికారం ఉంది ఒక విషయమే కానీ అది కాదు కదా ఎట్లా చెయ్యి మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడాల మీకు భయం అది వేరే విషయం నేను మిమ్మల్ని లేదు అందరినీ భయప్రాంతం చేసిన ఇప్పుడు ఇప్పుడే నేను మీ ముఖాల్లో నవ్వు ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి నేను ప్రాజెక్ట్ పెట్టే చూస్తానంటే రాహుల్ గారి ఇక్కడే అప్పించారు కదా నిర్మార్గ సాక్షి మీరే కదా ఈ అంత పంట ప్రజలందరూ రాష్ట్ర ప్రజల చూపించా రౌడ్ కింద బస్సులు పెట్టి చూపించాం భోజనం పెట్టి చూపించా ఎందుకు ఇది ప్రజల ప్రాజెక్ట్ ఇది అప్పుడు వచ్చారు రైనీ సీజన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఫర్దర్ డ్యామేజ్ అవుతుంది అన్న ప్రివెంటివ్ స్టెప్స్ చేస్తున్న అవకాశం ఉంది అది కూడా చూడాలి ఎంతవరకు అవకాశం ఉంది ఇప్పుడు నీళ్లు రావు ఫర్దర్ డ్యామేజ్ కావడానికి ఎందుకంటే స్వీపేజ్ లో వస్తాయి ముందు వచ్చినంత ఆ ఫోర్స్ మొత్తం నీళ్లను వచ్చేసే కదా ఆ నీళ్లన్నీ వచ్చి డయాఫామ్ వాళ్ళ మీద పడి సుడిగా ఎక్కడికక్కడ కిందన పైన సూడు తిరిగేసి మొత్తం కొట్టేసింది ఇప్పుడు నవంబర్ డిసెంబర్ సేవీ లోవర్ రెండు వేల పంతొమ్మిది నుంచి పాయింట్ బాధ్యత ఉండాలి కదా వ్యక్తులకి ఉండాలి అదే దాని మీద రిబేట్ చేయమన్నా ప్రజల్ని

అలాంటి మంత్రులు కనపడలే మంత్రి సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు వరకు పోరాడు జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ అవకాశం ఉందంటే కమిటీ అర్థమయ్యా మీరు కూడా ట్రెడిషనల్ గా ఆలోచిస్తున్నారు కన్సర్ కనపొలా నాకు ఎన్క్వైరీ యాక్షన్ తీసేసుకోండి ఏం చేస్తారు మీరు

అన్యాయం జరిగింది కదా రోజు రోజు పెరిగిపోతుంది కదా ఖర్చు కూడదండి ఇప్పుడు వాళ్ళకి అప్పుడే కానీ ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది రోజు రోజు అమౌంట్ పెరిగింది అండ్ ఆర్ పెరుగుతా ఉంది ల్యాండ్ ఎక్విషన్ జరుగుతా ఉంది వెరీ కాంప్లికేట్ చేసేసారు అంటారు ప్రాజెక్ట్ అయిపోతుంది పదిన్నరకు ఇస్తారు మీరు చేసేస్తారా యుబుల్ టు స్టడీ ది ప్రాజెక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రశ్న కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆఫ్ గా ఆఫ్ ఆర్ట్ గా కాకుండా స్టడీ చేసి కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా సెల్యూషన్స్ ఇవ్వండి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి నష్టాలు చేసే వ్యక్తులు బారికి చర్యలు తీసుకోవాలి అది ఏంటీ డే రాష్ట్ర భవిష్యత్తు నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి సార్ వన్ క్వశ్చన్ చేసారు సార్ ఇప్పుడు ఫోర్ ఫార్టీ వన్ క్రోర్స్ మెన్మెంటీ కోర్స్ రెండు ఆప్షన్స్ చెప్పారు వారికి సింటల్ ఫంక్షన్ నుంచి అసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉందండి వై ఆమ్ సేయింగ్ ఇప్పుడు ఇంత డ్యామేజ్ వాళ్ళు ఏం ఏమి చెప్పారు ఏం చెప్తాను ఇంతవరో మాట్లాడలేదు కదా నేను ఏమేమి ఉన్నాయి ఫస్ట్ విజిట్ వచ్చాను అర్థమైంది కూడా అర్థం చేసుకున్నారు ఇది వాళ్ళతో మాడాలి మాట్లాడి దీన్ని ఏ విధంగా ఫైన్ చేయాలి మారాడు మంత్రులుగా మారే మంత్రి ఇప్పుడు లేడు ఇదంతా కొత్త కాస్త ముందు ప్రారంభించి ఇప్పుడు నాలుగో మంత్రి కేంద్రంలో ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఫోర్త్ మినిస్టర్ వచ్చారు ఇప్పుడు ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బట్ ఏ విధంగా సార్ట్అట్ చేయాలి సీరియస్ గా తీసుకుంటున్నా అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి రెండు బ్యాలెన్స్ కావాలి నేను ఎందుకే చెప్పాను జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు గాని ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీడ్ చేయడానికి అర్హత లేదనడానికి ఇవన్నీ ఉదాహరణలు నేను ఏదో ఎలక్షన్ లో నూట అరవై నాలుగు సీట్లు రావడం ఒకటే కాదు వీళ్ళ బిహేవియర్ వీళ్ళ ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ఇండిని చాలొచ్చేసి ప్రాజెక్ట్ ఒక కేస్ స్టడీ మే గ్రండర్ విట్నెస్ కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ ఐడియల్ లో ఒక రొయన ప్రెజెంటేషన్ పెట్టా ఈ ప్రాజెక్ట్ ని ఏం చేసారు చెప్పారా ఎక్కడా లేదు ఆ రవిట అవ్వాలే సార్ ఆమ్రా ఆకడెట్ల ఇక్కడ పెట్టలేదు ఎక్కడా లేదు సార్ ఏది ఎప్పుడు సార్ లేవు అన్నాడు అగర్ ప్రొఫెసర్ ఏం చేస్తారు పదం సే హాటలొచ్చి అగబజోయా సార్ ఏ నిస్ సార్

మనం ప్రజలు సరి విజ్ఞత ఓట్లు వేసారు ఆ ప్రజలే లాస్ట్ టైం ఓట్లు వేశారు కదా లైసెన్స్ వచ్చింది డామేజ్ చేయడానికి ఇంకా కేస్టర్ ఎంత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సత్తానికి అన్ని రాష్ట్రాలు వెళ్ళారు కదా ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పొజిషన్ పనిష్ చేయాలి ఎవరు పనిష్ చేయాలి ప్రజలు పనిష్ చేశారు సరిపోతుందా పదిహేళ్ళు కాదు డబ్బులు ఎవరు డబ్బులు ఇది ట్యాంక్స్ ప్లేయర్స్ మనీ ప్రాజెక్ట్ సేఫ్టీ ఇది థ్రెట్ అన్ని ఉన్నాయి మంటారు థ్యాంక్ యూ